రాజకీయాల్లో అడుగుపెట్టి మహిళా నేతలుగా తమకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ఒకరేమో ఎంపీగా, కేంద్రమంత్రిగా, మరొకరు ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎన్నికై సేవలందించారు. వారెవరో కాదు, Maneka Gandhi, Dimple Yadav. ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా Maneka Gandhi సుల్తాన్పూర్ నుంచి పోటీ చేస్తుండగా, సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా Dimple Yadav మెయిన్పూర్ నుంచి బరిలో దిగారు. వీరి గురించి నేటి పోరు ప్రముఖుల్లో చూద్దాం. Maneka Gandhi దేశ రాజకీయాల్లో కీలక నేతగా పేరుగాంచారు. దివంగత ప్రధాని ఇందిరాగాంధీ చిన్న కుమారుడు, సంజయ్ గాంధీ సతీమణి. రాజకీయవేత్తగా, జంతు హక్కుల కార్యకర్తగా, పర్యావరణవేత్తగా Maneka Gandhi సేవలందిస్తున్నారు. దేశంలోని ఓ ప్రముఖ పత్రికకు వ్యవస్థాపక సంపాదకురాలిగా కూడా బాధ్యతలు చేపట్టారు. Maneka Gandhi తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అమేఠీ నుంచి రాజీవ్ గాంధీపై స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విపి సింగ్ జనతాదళ పార్టీలో చేరి ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పిలిభిత్ లోక్సభ స్థానం నుంచి జనతాదళ పార్టీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో Maneka Gandhi బీజేపీలో చేరారు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అటల్ బిహారీ వాజ్పేయి మంత్రివర్గంలో కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిగా నియమితులయ్యారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అయోన్లా లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎంపీగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ పిలిభిత్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి మళ్లీ విజయం సాధించారు. నరేంద్ర మోదీ మంత్రివర్గంలోనూ కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రిగా సేవలందించారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో సుల్తాన్పూర్ నుంచి గెలుపొందిన Maneka గాంధీకి కేంద్ర మంత్రివర్గంలో ఎలాంటి పదవి దక్కలేదు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో Maneka Gandhi సుల్తాన్పూర్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా మళ్లీ బరిలోకి దిగి ఈ స్థానాన్ని నిలబెట్టుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మే ఇరవై ఐదున పోలింగ్ జరగనుంది. Dimple Yadav అఖిలేష్ యాదవ్ను పెళ్లాడి అనూహ్యంగా రాజకీయ కుటుంబంలో అడుగుపెట్టారు. అఖిలేష్ యాదవ్ రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఫిరోజాబాద్, కన్నౌజ్ లోక్సభ స్థానాల నుంచి పోటీ చేసి రెండింట్లోనూ విజయం సాధించారు. కన్నౌజ్ను అట్టిపెట్టుకోవడంతో ఫిరోజాబాద్కు ఉప ఎన్నిక జరిగింది. అక్కడి నుంచి Dimple Yadav బరిలోకి దిగారు. కానీ కాంగ్రెస్ అభ్యర్థి బాలీవుడ్ నటుడు రాజ్ బబ్బర్ చేతిలో ఓడిపోయారు. రెండు వేల పన్నెండులో అఖిలేష్ యూపీ సీఎం కావడంతో స్థానము ఖాళీ అయింది. అక్కడి నుంచి డింపుల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కన్నౌజ్కు ప్రాతినిధ్యం వహించిన రెండో మహిళగా, యూపీ చరిత్రలో ఏకగ్రీవంగా ఎంపికైన తొలి మహిళగా ఎంపీగా రికార్డు నెలకొల్పారు. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో కన్నౌజ్ స్థానం నుంచి మళ్లీ గెలుపొందారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ నేత సుబ్రతా పాఠక్ చేతిలో ఓడిపోయారు. రెండు వేల ఇరవై రెండులో మామ ములాయం సింగ్ యాదవ్ మరణంతో మెయిన్పురి లోక్సభ స్థానం ఖాళీ అయింది. ఉప ఎన్నికలో డింపుల్ భారీ విజయం సాధించారు. ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడని డింపుల్ రెండు వేల పదిహేడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ తరపున ముమ్మరంగా ప్రచారం చేశారు. భర్తకు మద్దతుగా పలు ర్యాలీల్లో ప్రసంగించారు. ప్రస్తుతం యూపీలోని మెయిన్పురి లోక్సభ స్థానానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి అక్కడి నుంచే సమాజ్వాదీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఐదవ దశ ఎన్నికల్లో భాగంగా మే ఇరవైన ఈ స్థానానికి పోలింగ్ జరిగింది. జూన్ నాలుగున ఫలితాలు వెలువడనున్నాయి. అనూహ్యంగా రాజకీయాల్లోకి ప్రవేశించిన ఈ ఇద్దరు ఈసారి లోక్సభ ఎన్నికల్లో విజయం సాధిస్తారో లేదో చూడాలి. Bureau report, Doordarshan news.